ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ 6 రాసుల వారు రహస్యాలు ఏమాత్రం దాచుకోలేరు, వెంటనే బయటికి కక్కేస్తూ ఉంటారు. వాళ్ళెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. రహస్యం అనే పదం మనకు చాలా రహస్యం లాంటిది. మనకందరికీ రహస్యాలు ఉంటాయి. వాటిని మనం ఎవరికి బహిర్గతం చేయకూడదు అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మనం ఇతరులను చాలా ఎక్కువగా విశ్వసిస్తాం. మనం వాటిని అన్నిటినీ బహిర్గతం చేస్తాం, లేదా కొన్నిసార్లు పొరపాటున మనం వాటిని బహిర్గతం చేసేస్తూ ఉంటాం. చెప్పేవారు మరియు వినేవారి మధ్య రహస్యాలు చాలా రహస్యంగా ఉంటాయి. ఒక వ్యక్తి మరొకరితో ఒక రహస్యాన్ని పంచుకున్నప్పుడు అతడు లేదా ఆమె అలా చేస్తాడు, వినేవారు దాన్ని బయటికి రానివ్వరు అనే నమ్మకంతో secrets అంటే secrets. అయితే ప్రతి ఒక్కరూ రహస్యాలు రహస్యంగానే ఉంచగలరా? మరి రాశి చక్రాలను బట్టి, మరి రాశి గుర్తులను బట్టి ఏం తెలియజేస్తుందో వాటిని బయటికి చెప్పే రాశులు ఎవరు? అసలు గోప్యంగా ఉంచుతారా, లేదంటే వారి వ్యక్తిగత జీవితంలో ఇలా గోప్యంగా ఉంచలేని పరిస్థితులు ఉంటాయా? మరి ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ రహస్యాలను ఎవరితోనైనా వెల్లడించే ముందు వారు ఏ రాశి చక్రానికి చెందినవారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటే మంచిది. ముందుగా మిథున రాశి. మిథున రాశి వారు తరచు తమను తాము రహస్యంగా ఉంచుకోవడం సవాలుగా భావిస్తూ ఉంటారు. మిమ్మల్ని అణచివేసేందుకు వారు మీ రహస్యాలను మూడో వంతుకు వెల్లడించకపోవచ్చు, కానీ అది వ్యక్తిగతంగా జరుగుతూ ఉంటుంది. వారు చాలా మాట్లాడడానికి ఇష్టపడతారు. అందువల్ల కొన్ని విషయాలు వారి వ్యవస్థలో ఉండటంలో విఫలమవుతాయి. తదుపరి మీరు మిథున రాశితో రహస్యాన్ని పంచుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గ్రేప్ జ్యూస్ గ్రేప్ వైన్గా మారుతుందని ఎవరికి తెలుసు? కాబట్టి అవసరమైన వాటికంటే ఎక్కువ బహిర్గతం చేయకపోవడం చాలా మంచిది. ఇక మేషరాశి. మేషరాశి వారు హఠాత్తుగా మాట్లాడతారు. అందువల్ల వారి మాటలు అనూహ్యమైనవి. ఒక నిర్దిష్ట పరిస్థితుల్లో వారు ఒక నిర్దిష్ట సమయంలో ఎలా స్పందిస్తూ ఉంటారో కూడా మనకు తెలియదు. మరియు రహస్యంగా ఉంచడానికి వచ్చినప్పుడు వారు దానిపై చెడ్డవారు. వారు మీ రహస్యాన్ని వేరొకరికి ఎలా బహిర్గతం చేస్తారో మీకు తెలియదు. అందువల్ల వారు మీ మంచి స్నేహితులు కాకపోతే వారితో భాగస్వామ్యం చేయకపోవడమే చాలా మంచిది. ఇక కుంభరాశి. కుంభరాశి వారు మీ దగ్గర మరి నమ్మకమైన స్నేహితులు తప్ప వారితో రహస్యాలను అసలు పంచుకోవద్దు. వీరందరితో పంచుకోవడం మంచిదనే ఉద్దేశంతో ముఖ్యంగా వారు అలా చేస్తూ ఉంటారు, వారి ప్రయోజనం కోసం. అందువల్ల కుంభరాశి వారితో ఎంత బహిర్గతం చేయాలో తెలుసుకొని అలా మీరు బయట పెట్టుకోవడం చాలా మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు నమ్మదగిన నక్షత్ర రాశి చక్రాలలో కన్యరాశి వారు ముఖ్యంగా ఉంటారు. వీరు ప్రైవేట్ మరియు అంతర్ముఖ గుణాన్ని కలిగి ఉంటారు. మీ రహస్యాలను అందరికీ తెలియజేసే వారైతే కాదు. వీరు నిష్పాక్షికమైన మరియు మీరు పూర్తిగా మొగ్గు చూపగల వ్యక్తి కోసం చూస్తుంటే అది కన్య రాశి వారిలో ఆ లక్షణాలు ఉన్నాయి. కన్య అంటే మీ మాటలు ప్రశాంతంగా వింటారు, ప్రతి వివరాలు విశ్లేషిస్తాయి మరియు ఆ పరిస్థితుల్లో మీరు చేస్తున్న తప్పులను గమనించి మీకు సమస్యకు పరిష్కారం కూడా చూపుతాయి. అలాగే మీరు ఆ సమస్యకు పరిష్కారం సహాయం కావాలనుకుంటే మీకు వారి నుండి ఎటువంటి సహాయం అవసరం లేకపోయినా లేదా మీ సమస్యలు మాత్రమే వ్యక్తపరచాలనుకుంటే మీరు కొంత గొప్ప సమాచారాన్ని పంచుకున్నప్పటికీ ప్రతి దాని గురించి ఎల్లప్పుడూ విమర్శించే సంకేతంగా ఉంటారు. మితిమీరిన విమర్శనాత్మక పరిపూర్ణ అయినప్పటికీ వారు మీ ఖచ్చితమైన తప్పుల గురించి తెలియజేయడాన్ని నియంత్రించలేరు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు రహస్యం విలువను నిజంగా అర్థం చేసుకునే సంకేతంగా ఉంటారు. కానీ మొత్తం రాశి చక్రం అత్యంత మోసపూరితంగా లెక్కించే సంకేతం కూడా కావచ్చు. ఈ రాశి చక్రాన్ని తగినంతగా విశ్వసించే వ్యక్తి నిజంగా ఆరాధిస్తూ ఉంటారు. వారితో సురక్షితంగా ఉంటారు మరియు వారి రహస్యాలన్నింటినీ వారితో అన్లాక్ చేస్తారు. కానీ ఈ రాశి చక్రం వారు అదే పని చేస్తుందని ఆశించవద్దు, ఎందుకంటే వారు ఎవరితోనైనా వారి నిజమైన రహస్యాలను ఎప్పటికీ వెల్లడించరు. మీరు మీ లోపలి మరి నిజమైన రహస్యాలను వృశ్చిక రాశితో పంచుకుంటున్నట్లయితే వారు ఎవరికి ఎప్పటికీ చెప్పరని మీకు వాగ్దానం చేస్తారు. అయినప్పటికీ వారు మీ గురించి ఇప్పుడు ప్రతిదీ తెలుసుకున్నందున వారు ప్రమాదకరంగా మారే సూచనలు ఎక్కువ ఉంటాయి. ఇక బ్లాక్ మెయిల్ చేయడం కోసం, వారు వాళ్ళ ప్రయోజనాల కోసం, లేదంటే వాటిని నియంత్రించడానికి, లేదంటే ఇతరులపైన తీవ్రమైన రహస్యాలను ఎలా ఉపయోగించాలో ఆ తెలివితేటలు నిజంగా వారికి తెలుస్తాయి. కాబట్టి అత్యంత నమ్మదగిన రాశి చక్రాలలో ఈ వృశ్చిక రాశిగా చెప్పవచ్చు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ 5 రాశులు ఏవైతే ఉన్నావో వాటి రాశి చక్రాలుగా చెప్పాలంటే ధనుసు రాశి వారు గోడ మీద పిల్లిలా రెండు ముఖాల ధోరణితో ఉంటారు. వారు నిజాయితీ పరులుగా ఉంటారు. అలాగే స్పష్టంగా మరియు భావోద్వేగాలను కలిగి ఉండరు. వారు అందరిని విడదీసే అవకాశం కూడా ఉంటుంది. సమాచారం ఎప్పటికీ లీక్ అవ్వదని లేదా సమాచారం లోతైన భావోద్వేగాలను కలిగి ఉండొచ్చని వారు ఎవరికైనా వాగ్దానం చేస్తూ ఉంటారు. కానీ వారు రహస్యాలను చాలా త్వరగా ఇతరుల వద్ద వెల్లడిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ 6 రాశుల వారు తప్పకుండా రహస్యాలను ఏమాత్రం దాచుకోలేరు, అలాగే బయటికి చెప్పేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇది మరి astrology ప్రకారం చెప్తున్న విషయం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.